Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi లతారెడ్డి. నిరుద్యోగులకు భారతీయ రైల్వే నుంచి గుడ్ న్యూస్. RRB paramedical jobs 2025 notification విడుదలైంది. మొత్తం 434 పోస్టులకు రిక్రూట్‌మెంట్ జరగనున్నది. నర్సింగ్, ఫార్మసీ, టెక్నీషియన్ పోస్టులు అందుబాటులో ఉన్నాయి. ఆగస్టు 9 నుంచి అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. సెప్టెంబర్ 8, 2025 చివరి తేదీ. అధికారిక వెబ్సైట్ rrbapply.government.in ద్వారా అప్లై చేయాలి. నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టులు మొత్తం ఖాళీలు 272, జీతం 44,900 రూపాయలు. ఫార్మసిస్ట్ పోస్టులు 105 ఖాళీలు ఉండగా జీతం 29,200 రూపాయలు. డయాలసిస్ టెక్నీషియన్ 4 పోస్టులు ఖాళీగా ఉండగా 35,400 రూపాయలు జీతంగా నిర్ణయించారు. ఆరోగ్యం, మలేరియా ఇన్స్పెక్టర్ 33 పోస్టులు ఖాళీ ఉండగా 35,400 రూపాయలు నిర్ణయించారు జీతం. ECG technician 25,500. విద్యార్హతలు పోస్టును బట్టి వేర్వేరు. నర్సింగ్ పోస్టులకు GNM లేదా BSc nursing, pharmacist పోస్టులకు డిప్లొమా లేదా డిగ్రీ అవసరం. వయోపరిమితి 18 నుంచి 40 సంవత్సరాల వరకు ఉంది. దరఖాస్తు రుసుము జనరల్, ఓబీసీలకు 500 రూపాయలు ఉండగా ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్కు 250 రూపాయలు ఉంది. సిబిటి పరీక్షల్లో అర్హత సాధిస్తే రుసుము రీఫండబుల్ ఉంది. ఎంపిక ప్రక్రియ CBT, document verification, medical test. సిబిటిలో ప్రతి సరైన సమాధానానికి ఒక మార్కు, తప్పు సమాధానానికి ముక్కాలు మార్కు నెగిటివ్ మార్కింగ్. దరఖాస్తు విధానం: వెబ్సైట్లో అకౌంట్ క్రియేట్ చేయాలి. ఆధార్, ఓటీపీ ద్వారా లాగిన్ కావాలి. ఫోటో, సంతకం అప్లోడ్ చేయాలి. పరీక్షా కేంద్రం ఎంచుకొని ఫారంను సమర్పించాలి. రుసుము చెల్లించి ప్రింటౌట్ తీసుకోవాలి. మహిళలకు ప్రత్యేక రుసుము తగ్గింపు ఉంది. మరిన్ని వివరాలకు ఆర్ఆర్బి అధికారిక వెబ్సైట్ను చూడండి. Virupakshi news ఛానల్ను ఫాలో అవ్వండి. మీకు అవసరమైన సమాచారం ఇక్కడే దొరుకుతుంది.